TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈరోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అన్ని విషయాలు చర్చించి మరి జనసేన అధినేత పవర్ స్టార్ pavankalyan గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో, ఈ రాష్ట్రంలో ఓటు చీలకుండా ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా అప్పుడు రాష్ట్రంగా భయపెట్టి బెదిరించి కేసులు పెట్టి గంజాయి మత్తును తల్లి అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి జన సైనికులుగా మేమందరము కూడా పొత్తులో భాగంగా tdp, జనసేన, bjp కూటమి, ఎన్డీఏ కూటమి విజయానికి నాంది పలుకుతూ మేమందరము ఈరోజు అమలాపురంలో ఈ యొక్క కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి ఆనందరావు గారు నన్ను గెలిపించడానికి అందరూ ముందుకొచ్చి నన్ను సత్కారం చేసి సంఘీభావం తెలియజేసినందుకు ప్రతి జన సైనికులకి, కార్యకర్తలకి, నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నేను కూడా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ సపోర్టుతో ఈ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత అటు జన సైనికులకి, ఈ tdp, bjp అందరికీ కూడా సమన్యాయం చేస్తూ రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, అమలాపురం ప్రాంతాన్ని ఒక ప్రశాంతమైన అమలాపురంగా, అభివృద్ధి అమలాపురంగా ప్రపంచ పటంలో, భారతదేశ పటంలో, రాష్ట్ర పటంలో, ఆంధ్రప్రదేశ్లో అమలాపురాన్ని అభివృద్ధిలో అగ్రభాగం నిలబడతారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ సందర్భంగా నాకు అత్యంత ఇష్టమైనటువంటి పవర్ స్టార్ pavankalyan గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అమలాపురము రాష్ట్రములోనే గెలిసే నియోజకవర్గంలో జనసేన యొక్క సపోర్ట్ తో ఫస్ట్ ప్లేస్ లో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జగన్ను ఓడించాలని ఇప్పటికే జనము రాష్ట్ర వ్యాప్తంగా మానసికంగా సిద్ధమై ఉన్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి సూట్ కేసులు నమ్ముకుని, సూట్ కేసులు పెట్టి, దోపిడీ డబ్బుతో కోట్ల రూపాయలు పెట్టి అడ్డ మార్గంలో గెలవడానికి ఏదైతే నక్క జిత్తుల్ని ఈవేళ ఈ జగన్మోహన్ రెడ్డి పొందుతున్నాడో, ఆ నక్క జిత్తుల్ని ఏ గ్రామంలోనూ ఏ వార్డులోనూ జన సైనికులు tdp కి bjp కలిపి ఎక్కడా సాగనివ్వదని, అమలాపురం విజయం తథ్యమని రాష్ట్రంలో చంద్రబాబు గారు, pavankalyan గారు, modi గారి నాయకత్వంలో ఈ యొక్క ఎన్డీఏ అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం తథ్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి తప్పుడు విధానాల్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం.
మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.